హలో అందరికీ, మనకు ఎక్కువ టైం లేనప్పుడు సింపుల్గా అయిపోయే వంటనే చేయాలనుకుంటాం కదండి. ఎందుకంటే ఎండాకాలం లక్క ఉందండి వానాకాలం, కానీ కిచెన్లో ఉంటే చెమట కారిపోతుంది. ఇంకా మా పిల్లల కోసం అయితే త్వరగా అయిపోయే వంట అయితే మజ్జిగ చారు చేసేసాను. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే మా అక్కయ్య ఇవ్వటానికి వెళ్ళిపోయింది. ఇంకా నా కోసం అయితే టమోటా మిరియాల చారు అయితే చేసుకుందామనేసి తాలింపు అయితే వేసేసాను. ఇంకా ఆమ్లెట్ కానీ వేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంట్లో కోడిగుడ్లు లేవు. ఏ మాటకి ఆ మాటే చెప్పాలి, చారు మాత్రం చాలా కమ్మగా కుదిరింది. ఆమ్లెట్ లేకపోయినా కడుపు నిండా అన్నం తినేయచ్చు. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.